హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఏకాదశ సందర్భంగా మరి ఆ విష్ణుమూర్తి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. మరి ఈరోజు వారు నిజంగా మనం అందరం నమ్మవలసిన విషయం, దేవతామూర్తులు స్వయంగా మనతో ఉంటారు అనేది ఈ రోజుకి అంత విశిష్టత ఉంది. మరి ఈరోజు నేనైతే సాయంత్రం ఈ విధంగా పూజనైతే ఏర్పాటు చేసుకున్నాను. చక్కగా ఇల్లు గుమ్మాలు అన్నీ శుభ్రపరచుకొని, ముగ్గులు పెట్టుకొని, మరి దీపారాధన ఈ విధంగా చేసుకొని, లక్ష్మీ అమ్మవారికి అభిషేకం చేసుకొని, అలాగే మరి మనం ఏదైనా ఒక సంకల్పం చేసుకుని మనసులో భగవంతుణ్ణి మనం కోరుకునే కోరిక ఏదైతే ఉందో అది ధర్మబద్ధంగా ఉండే కోరిక అయితే ఖచ్చితంగా నెరవేరుతుంది. మనలో చాలామంది చాలా రకాల కోరికలు ఉంటాయి. అది కొంతమందికి కొన్ని రకాల కోరికలు ఉంటాయి. అవన్నీ తీరినా తీరకపోయినా మనమైతే ఖచ్చితంగా భగవంతుణ్ణి అయితే నమ్మాలి. నమ్మకపోతే మనం ఇంకా ఈ ఈ మనం చేస్తున్న ఈ పూజలు ఇవన్నీ కూడా వ్యర్థం. ఎందుకంటే భగవంతుడు శివుడు ఆజ్ఞ లేనిదే చిన్న చీమైనా కుట్టదంటారు. భగవంతుడి సంకల్పం లేనిదే మనం ఏ పనిని ముందుకు తీసుకెళ్ళలేము. మనం ఈ పని జరగట్లేదు జరగట్లేదు అనుకుంటాం, కానీ జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకు జరగట్లేదు అనేటప్పటికీ కొన్ని పనులు ఎంత కష్టపడినా మనకి జరగవు. జరగట్లేదు అని మనం దేవుణ్ణి నిందిస్తాం, మనల్ని మనం నిందించుకుంటాం, బంధువుల్ని స్నేహితుల్ని అందరినీ ఏదో అనుకుంటాం, లేదంటే మన నెత్తి మీద శని కూర్చుంది అనుకుంటాం. అది తప్పు. కర్మ అనేది ఎప్పటికైనా సరే మనల్ని వీడదు. ఆ కర్మ ఎప్పుడైతే తీరుతుందో అప్పుడే మనం నిజంగా మనం ఆ కర్మ నుంచి విముక్తులైన రోజు ఏదైనా కానీ మనం చేయగలం. అది కూడా కొంతకాలమే ఉంటుంది ఎవరికైనా సరే. ఈ కర్మానుసారాన్ని మనం అనుభవించక తప్పదు. కానీ మనం పెద్ద గోతులో పడిపోతాం అనుకున్నప్పుడు భగవంతుడు మనల్ని ఏం చేస్తాడంటే ఆ ఆ పెద్ద గోతులోకి వెళ్ళకుండా చిన్న గోతులోకి, పెద్ద గాయం అయ్యేదాన్ని మనకి చిన్న గాయంతోనే నయం చేస్తాడు. ఎందుకంటే ఆయన నమ్ముకుంటే మనకి దారి చూపిస్తాడు కాబట్టి. అలాగే సిరిలొలికించే శ్రీలక్ష్మి మరి మన ఇంట ప్రతి ఇంట్లోనూ లక్ష్మీదేవి లేనిదే ఏ పని ముందుకి వెళ్ళదు, మనం చేయలేము. ఎందుకంటే ప్రతి పనికి మనకి కావాల్సింది డబ్బే. ప్రతి పనిలోనూ మనం రూపాయి లేకుండా ఏ పనిని చేయలేము.
అలాంటి శ్రీ మహాలక్ష్మిని గజలక్ష్మీదేవిగా భావించుకొని మనం ప్రతి ఇంట్లో కూడా లక్ష్మీదేవి చిత్రపటాన్ని, విగ్రహాల్ని ఎంత చక్కగా ఆరాధించుకుంటూ ఉంటాము. రకరకాల పూజలతో, రకరకాల ద్రవ్యాలతో, రకరకాల అష్టోత్తరాలతో మరి అమ్మవారిని అభిషేకించుకోవడం, అష్టోత్తరాలు చదువుకొని అమ్మవారి ధ్యానం, లలిత సహస్రనామాలు, ఇలా ఎన్నో రకాలుగా ఎవరికి తోచిన విధంగా వాళ్ళని వాళ్ళు అమ్మవారిని అయితే ఇలా మనం పూజించుకుంటాం. మరి అమ్మవారు అనుగ్రహం ప్రతి ఇంట్లోనూ కురిపించాలని కోరుకుంటూ మరి మేము చేస్తున్న ఈ సేవా కార్యక్రమాలు ఆధ్యాత్మికమైన విషయాల్లో మరి మమ్మల్ని సపోర్ట్ చేసి ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి మంచి జరగాలి. నడిపించినా నడిపించకపోయినా అందరూ బాగుండాలి, అందులో మేముండాలి. అలాగే ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే మీ అందరికీ చెప్తున్నాను, నన్ను ఎంకరేజ్ చేసిన ప్రతి ఒక్కళ్ళు ఇంకా సపోర్ట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేసి షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక సబ్స్క్రైబ్, లైక్, షేర్ వల్ల ఇక్కడ ఎంతోమందికి మీరు చాలా అంటే చాలా సహాయం చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే మన దగ్గర చాలామంది ఆర్ఫన్ కిడ్స్ ఉన్నారు. ఇరవై ఐదు మంది వరకు ప్రతి ఒక్కరికి ఏదో ఒక అవసరం అయితే ఖచ్చితంగా ఉంటూనే ఉంటుంది. అలాగే నలభై ఐదు మంది పెద్దలు ఉన్నారు. ఇంకా ఎవరినైనా జాయిన్ చేసుకోవడానికి మేము సైతం సిద్ధంగానే ఉంటాము. మనం ఏ పని చేసినా కూడా దానిలోని ఆనందాన్ని వెతుక్కోవాలి. అలాగే నాకు టైం ఉన్నప్పుడల్లా నేను ప్రతిదీ పూజా కార్యక్రమం ఏ రోజైనా ఉదయం కుదరకపోతే సాయంత్రం, సాయంత్రం కుదరకపోతే ఉదయం, ఇలా నాకున్న టైంలోనే నేను దేవుడి దగ్గర ఇలా అయితే చేసుకుంటాను. మినిమం మనం పూజ చేయగా సంపూర్ణంగా పూజ పూర్తి అవ్వాలంటే రెండున్నర గంటలు పట్టుద్ది. ఎందుకంటే పటాలన్నింటినీ శుద్ధి చేసుకోవాలి, దానికి మంచిగా బొట్లు పెట్టుకోవడం, లే అభిషేకం చేసుకోవడం, అష్టోత్తరం చదువుకోవడం, అలాగే ప్రతి ఒక్క రోజుకి ప్ర ప్రతిరోజుకి ఒక విశిష్టత ఉంటుంది. అలాగే రోజు రోజు ఏదో ఒక మనకి విశిష్టత. సోమవారం మహాశివుడు, మంగళవారం హనుమంతుడు సుబ్రహ్మణ్య స్వామి, అలాగే బుధవారం గణపయ్య, అలాగే మంగళవారం మళ్ళీ దుర్గాదేవిని కూడా ఆరాధించుకోవచ్చు. అలాగే గురువారం సాయిబాబా, దత్తాత్రేయ, శుక్రవారం అంటే ఇంకా దుర్గమ్మ తల్లి, పార్వతీదేవి, సకల దేవతలు ఒక్కటిగా కూడి వచ్చిన ఆదిపరాశక్తిని మనం ఆరాధించుకుంటాం. శనివారం వెంకటేశ్వర స్వామి, అలాగే ఆదివారం సూర్యనారాయణ స్వామి, సూర్య భగవాన్ని ఆరాధించుకుంటాం. ప్రతిరోజుకి ఒక విశిష్టత అయితే ఖచ్చితంగా ఉంటుందని మనం భావిస్తాము. అలాగే మీరందరూ కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం బెల్ బటన్ అయితే క్లిక్ చేయండి. మరి మేము చేస్తున్న వీడియోస్లో ఏమైనా చిన్న చిన్న మిస్టేక్లు ఉండడం, వీడియోస్ సరిగ్గా రాకపోవడం, లేదు కుదరక కుదిరి ఏదో మా తోచిన రకంగా ఎలా చేస్తున్నామో. అయినప్పటికీ మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాదు, నేను చేసిన పూజా విధానం నేను కూడా ఏమి పుడుతూ నేర్చుకోలేదు. నేను కొన్ని మన ఆశ్రమంలో పంతులు గారు ప్రతిరోజు వచ్చి పూజ చేసి పిల్లలకి మంచి చెప్తూ ఉంటారు. అందులో నేర్చుకున్నవి కొంత, యూట్యూబ్ ఛానల్లో చూసి నేర్చుకున్నవి కొంత ఉన్నాయి. అందుకనే ఇవన్నీ కూడా నేను చేసి చూపించాలి, ఇంకా తెలుసుకొని వాళ్ళు ఇంకా తెలుసుకుంటారు, నేను ఇంకా కొత్త విషయాలు తెలుసుకుని చేయాలనే ఆలోచనతోనే ఈ ప్రతిరోజు కూడా మిమ్మల్ని అందరినీ అలా అలరించడానికి ముందుకొస్తున్న బీకేఆర్ ఓల్డేజ్ హోమ్, అమ్మ చిల్డ్రన్స్ హోమ్ని మరీ మరీ అడుగుతున్నాను, దయచేసి సపోర్ట్ చేయండి.